కాదు కాదు సార్, నువ్వు ఎవరి దగ్గర వాడి దగ్గర చెప్పేసి నా కాంటాక్ట్ చెప్పేసి తీసుకున్నాను. అది తీసి పెట్టుకోమను, మళ్ళీ నేను తీసేస్తాను. ఎందుకు మన ఇంట్లో తీసి ఆ పక్కన మనం ఎవరినైనా పెట్టుకోమంటాం. Okay, no problem. నేను ఇచ్చేసిన యువరాజు కూడా మాట్లాడలేదు. మీ ప్రెసిడెంట్ ఆడే ఉంటానండి, నేను ఆడుంటాను.
నమస్తే.
సార్
వచ్చామన్నా.
ముందుకు రావద్దండి, దయచేసి ఇక్కడికే స్టాప్ అయిపోండి, ఇంకా ముందుకు రావద్దండి.
కుమార్ యూత్ ప్రెసిడెంట్, ఇతర కౌన్సిలర్.
నేరుగా వచ్చేయమను. దూరం రా, దూరం రా. పోయిందండి పా, దూరం రా. నువ్వు రానా గిరేనా పో.
విజయ్ పార్టీ ప్రెసిడెంట్ రా.
వస్తున్నా. గిరేనా చూడు. ఓకే.
చూడండి రెడ్డి.
మాకు ఇంకొక రోడ్డు వస్తుంది, అది వచ్చినా జంపే.
రెడ్డి, ఆయన వెనకాల గుమ్మనిగా. బ్యాక్ రా.
Party president, MPP, ZPTC.
రా రా, సెల్ఫీలు మళ్ళీ.
చలో, వదులు, వదులు, ఉండు, ఉండు, ఉండు. ఉండు, ఉండు, చిన్నగా చిన్నగా చిన్నగా, వదులు వదులు. దిలీప్ పార్టీ ప్రెసిడెంట్ గారు, Janasena general secretary, party rural party
బా ఒక సైడ్కి రండి బా, ప్లీజ్ బా, ఒక సైడ్కి పోండి.
కొద్దిగా రండి రమేష్, బాగా నిలబడండి.
Hari అని ex
అట్లా ఉండండి, అట్లా.
president, town party president, town Janasena president, Gangavaram party president. ఊర్లోకి వస్తుంది, గుడి అర్థం పోతుంది. ఒరిజినల్ పలమనేరు చిత్తూరు రోడ్డు వచ్చి మీ చెరువు నేషనల్ బైపాస్ అయిన తర్వాత ఈ నుంచి డెవలప్ అయింది. ఇది మా మదనపల్లి రూట్, మన రూట్ మారుతుంది. విజయ్ వాళ్ళందరూ ఉన్నారు చూడు, Janasena party president, BJP party convener Raman, Vijay Raman రా. దిలీప్ వచ్చినాడా? ఉంది, తర్వాత పోయేటప్పుడు రూట్లో ఉంది, జస్ట్ వచ్చినారు కదా.
సార్, తిరగండి.
కొంచెం ముందు రానన్నా, ముందు రానన్నా.
స్లోగా, ఏం టెన్షన్ పడకండి, స్లోగా,
మీరు నిల్చోండి, నేను వచ్చేస్తా.
చిన్నగా చిన్నగా
ముందు వచ్చేనా
ముందు పడు, మాట్లాడేసి అయిపోయింది కదా, ఏం కాదు,
అన్న ముందు.
మీ కాన్స్టిట్యూన్సీ అది కదా.
ఓకే ఓకే అన్న.
అది ఇక్కడే మా పార్టీ ప్రెసిడెంట్, రైతు ప్రెసిడెంట్ కాన్స్టిట్యూన్సీ. పట్టితోడు వచ్చే దారిలో మద్రాసుపల్లి.
పోతానా?
Ex MPP, Punganur ex MPP, ex
త్వరగా చేయాలి. ఏదైతే అరాచకాలు జరిగాయో, ఏదైతే అవినీతి జరిగిందో వాటి అన్నిటిపైన ఉక్కుపాదంతో ప్రభుత్వం ముందరకొచ్చి చేయాల్సిన అవసరం ఉంది. ఏదైతే అన్యాయం జరిగిందో ప్రజలకు, అటువంటి ప్రజలకు న్యాయం చేసేదానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఏ ప్రోగ్రామ్స్ అయితే అనౌన్స్ చేసిందో ఎలక్షన్కి, ఈ మూడు పార్టీల పైన నమ్మకం ఉంచుకునేదానికి ఆ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరటం జరుగుతూ ఉంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయము మోడీ గారు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఇవ్వాలనో వాటన్నిటికి కూడా మా పార్టీ తరఫున ఎంపీలు, ఎమ్మెల్యేలు మేమందరం కూడా కృషి చేసి రాష్ట్ర అభివృద్ధికి అందరూ కలిసి ముందరికి పోవాలని నేను ఆశిస్తున్నాను.
మీకు ఈరోజు కీలపట్ల కోనేటి రాయస్వామి దేవాలయం తిరుమల తిరుపతి దేవస్థానము టేక్ ఓవర్ చేసిందంటే ఎప్పటి నుంచినో పలమనేరు పరిసర ప్రాంతాల వాసుల యొక్క కల. ఎన్నో సందర్భాల్లో చాలామంది ముఖ్యమంత్రుల దగ్గర ప్రయత్నం చేశాం, ఎప్పుడు జరగంది.
కదలకుండా నిలబడు కిరణ్.
కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, నేను కూడా ఆ రోజు శాసనసభ్యుడిగా నేను ఆయన కోరింది అదొక్కటే, ఎందుకంటే నాకు అది అవసరం, మీరు దయచేసి ఇది చేసి ఇవ్వండి అని అడిగితే ఇమీడియట్గా దాన్ని టేకప్ చేసి ఈరోజు టీటీడీ ద్వారా ఆ టెంపుల్ డెవలప్ అవుతుందంటే కిరణ్ కుమార్ రెడ్డి వల్లనే ఈరోజు అది డెవలప్ అవుతుంది. అది ఈ సందర్భంగా నియోజకవర్గానికి కావచ్చు, మన ప్రాంత ప్రజలందరూ కూడా ఆయన్ని ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తున్నారు.
నా ఒక చిన్న విషయం నా, ఇప్పుడు కీళ్ళపట్ల వచ్చి టీటీడీలో కలిపినారు, చాలా సంతోషం. నా గుడి చాలా ప్రాచీనం కలిగిన. రెండోది ఏమిటంటే డబుల్ రోడ్ లేదు నా. హైవే రోడ్ పక్కలో ఉంది. కర్ణాటక బస్సులు, తమిళనాడు బస్సులు అక్కడ పోవాలంటే డబుల్ రోడ్ లేదు నా. ఒక కారు పోతే కూడా ఇబ్బంది నా. సైడ్ ఎత్తాలంటే మనం కన్నా డబుల్ రోడ్ వేస్తే కన్నా కాణిపాకలాగా బోయకొండలాగా డెవలప్ అవుతుంది ఒక ఇది నా.
చేస్తాడులే, ఉన్నాడు కదా మీ ఎమ్మెల్యే ఉన్నాడు కదా.
నిజంగా మనకి హైవే పక్కలోనే ఉంది నా, హైవే పక్కలో ఉంది నా. డబుల్ రోడ్ వేస్తే బాగుంటుంది.
చేస్తాడు.
నిలబడి దేరుగా వయసు అయిపోయింది, మేమే చూసుకోవాలి సక్రంగా ఉన్నాం.
ఖచ్చితంగా ఒక స్థాయిలో ఆయన చేశారు కాబట్టి ఈ సందర్భంగా గుర్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఈ ప్రాంతం వాళ్ళకి నేను చెప్పే ప్రయత్నం చేశా. తప్పనిసరిగా రేపు దాన్ని కూడా, ఎందుకంటే not only కీలపట్లే కాదు, అది రింగ్ రోడ్, మళ్ళీ కీలపట్ల నుంచి జరావరపల్లికి వచ్చి మళ్ళీ NHAI కలపడం, ఈ మదనపల్లి రోడ్లో నుంచి ఆ రోడ్డుకి లింకప్ చేసుకోవడానికి అదొక అవకాశం ఉంటుంది కాబట్టి అది రింగ్ రోడ్గా తీసుకొని దాన్ని డబుల్ రోడ్ చేసే ప్రయత్నం తప్పనిసరిగా భవిష్యత్తులో చేయడానికి ప్రయత్నం జరుగుతుంది.
మొట్టమొదటిసారి చిత్తూరులో ఏదో ఫంక్షన్ సందర్భంగా పలమనేరు నుంచి పోతూ ఇక్కడ ఆపటం జరిగింది. అమర్నాథ్ రెడ్డి గారి కుటుంబం, వారి తండ్రి కాలం నుంచి మా తండ్రి గారికి ఉన్న స్నేహం, మాకున్న స్నేహం, మేమిద్దరం కలిసి లెజిస్లేటర్స్గా చాలా సంవత్సరాల నుంచి సంబంధాలు ఉన్నాయి. ఎప్పుడు కూడా రాజకీయాల్లో మేము ప్రత్యర్థులుగానే ఉన్నాం, కానీ మా పర్సనల్ రిలేషన్షిప్ ఎప్పుడు కూడా వేరేగా ఉండేది. పరస్పర గౌరవం ఇచ్చుకునేవారు, వారు చేసే పనులని అప్రిషియేట్ చేసేవారు. ఇప్పుడు అదృష్టవశాత్తో దురదృష్టవశాత్తో ఇద్దరు ఒకటే కూటమికి రావటం జరిగింది. మొట్టమొదటి ఎలక్షన్ ఒకటే కూటమిలో ఉండి పెద్ద ప్రజలు ఇచ్చిన మ్యాండేట్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి అరాచక పాలానికి చర్మగీతం పాడుతూ పెద్ద మ్యాండేట్ ఈ మూడు పార్టీలకి, తెలుగుదేశం నాయకత్వంలో బీజేపీ, జనసేన పార్టీలకు పెద్ద మ్యాండేట్ ఇవ్వటం, చంద్రబాబు నాయుడు గారు మరోమారు ముఖ్యమంత్రి కావటం, అక్కడ మోడీ గారు మరోమారు ప్రధానమంత్రి కావటం, చాలా ప్రజలకు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మేలు చేసే విధంగా ప్రజల తీర్పు ఉన్నదనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది.
అమరావతి క్యాపిటల్కి ఏదైతే నిధులు కావాలని రాష్ట్ర ప్రభుత్వం కోరిన 15,000 కోట్లను వారు రిలీజ్ చేయటం జరుగుతూ ఉంది. అదేవిధంగా మనకు పోలవరం ప్రాజెక్ట్ త్వరగా పూర్తి చేయాలి. ఏదైతే ప్రజల ఆశ, ప్రజలకున్న నీటి ఇబ్బందుల్ని తీర్చేదానికి దేశంలోనే అతి గొప్ప ప్రాజెక్ట్ పోలవరం ప్రాజెక్ట్. 7,20,000 కొత్త ఆయకట్టుకి, అదేవిధంగా గోదావరిలో 10 లక్షల స్థిరీకరణకు, 10 లక్షల ఎకరాలకు స్థిరీకరణకు, కృష్ణాలో 13, కృష్ణా బేసిన్ కింద 13 లక్షల స్థిరీకరణకు, అంటే 23 లక్షల ఎకరాలకు స్థిరీకరణ, 7,20,000 న్యూ కొత్త ఆయకట్టు, 960 మెగావాట్స్ హైడ్రో ఎలక్ట్రిసిటీకి తోడ్పాటు అయ్యే ప్రాజెక్ట్ అది. మనకు హైడ్రో ఎలక్ట్రిసిటీ అంటే మనకు 10 పైసలు 15 పైసలకు యూనిట్ వస్తుంది. దాన్ని త్వరగా పూర్తి చేసేదానికి ప్రభుత్వం, రెండు ప్రభుత్వాలు కూడా, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కంకణం కట్టుకొని పూర్తి చేయాలి. పోలవరం పూర్తి అయితే మన ప్రాంతాలకంతా కూడా కృష్ణా నీరు తెచ్చుకునేదానికి ఆస్కారం ఉంది. ఇది చాలా మందికి శ్రీశైలం నుంచే నీరు మనం తీసుకునేదానికి ఆస్కారం ఉంటుంది. ఇవన్నీ కూడా మేలు జరగాలని పెద్ద మ్యాండేట్, ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ని సద్వినియోగం చేసుకొని చంద్రబాబు నాయుడు గారు వేగంగా ఇవి పూర్తి చేస్తారు, అమరావతి కానీ పోలవరం కానీ అని ఆశిస్తున్నాం.